కేవలం పద్దెనిమిది లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఒక కొత్త ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉన్నది, అలాగే మనకు బోర్ ఉన్నది, సంపు ఉన్నది, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. మనకు నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో మనకు నియర్ బై కూడా మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి లోపలికి ఎంట్రన్స్, మెయిన్ డోర్ అండి ఇది. సో మనకు ఒక సింగిల్ రూమ్, ఒక బాత్రూమ్, ఒక ఓపెన్ కిచెన్ ఉంటుంది. సో ఎవరైనా అవసరం అనుకుంటే పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో మనకు కేవలం పద్దెనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నదండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు వాష్రూమ్ అండి. వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. టోటల్గా ఇది ఇరవై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన చిన్న ఇల్లు అండి ఇది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో మనకు రైట్ సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే యూపీవీసీ విండోస్ ఇచ్చారు. కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. సో ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉందండి. వరంగల్ హైవేకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి.
చెప్పండి. చూపిస్తూనే ఉన్నా సార్, ఏమన్నది.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.
ఇక వాళ్ళే లోన్కు పోయిర్రు, మరి లోన్ వస్తుంది.